హాయ్ మామ, అందరికీ నమస్కారం. ఈడెవడో హాయ్ మామ అందరికీ నమస్కారం అంటున్నారని అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. నన్ను నేను పరిచయం చేసుకుంటున్నా ముందు. నా పేరు సాయికృష్ణ. నేను చేసేది ఏంటంటే Hyderabad లో ఆటో తోలుతూ ఉంటాను. నా కంటెంట్, యూట్యూబ్ కంటెంట్ ఏంటంటే Hyderabad లో ఆటో తోలటం ద్వారా రోజుకి ఎంతవరకు ఎర్న్ చేయొచ్చు, మరియు Hyderabad లో ఆటో డ్రైవర్లు ఏ విధమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, అదేవిధంగా ఎక్కిన వాళ్ళు ఏ విధంగా ఎదుర్కొంటున్నారు ఇబ్బందులు అనేవి నేను తెలియజేసే ప్రయత్నం అనేది చేస్తాను. మరియు అదేవిధంగా నేను తిరిగే ఏరియాలో ఎక్కడన్నా మంచి ఫుడ్ కానీ ఏదన్నా చూపించదగ్గ ప్రదేశం ఏదన్నా ఉంటే నేను దాన్ని వీడియో రూపంలో మీకు అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. దయచేసి అందరూ నా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Welcome to the AUTO WALA SAI YouTube channel. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే Hyderabad లో నేను తోలేది బజాజ్ ఎలక్ట్రానిక్ ఆటో. కొత్తగా వచ్చింది, వన్ ఇయర్ బ్యాక్ వచ్చింది. అయితే అందరూ నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే ఎలక్ట్రిక్ ఆటోనా, ఎలక్ట్రిక్ ఆటోనా అని అంటున్నారు. అసలు ఎలక్ట్రిక్ ఆటోకి మరి అదేవిధంగా CNG ఆటోకి ఉన్న తేడా నాకు తెలిసినంతలో నేను 5 నెలలు అయింది. 5 నెలల నుంచి ఆటో Hyderabad లో తోలుతున్నాను. ఈ CNG ఆటోకిను ఎలక్ట్రిక్ ఆటోకి మధ్య ఉన్న తేడాని నేను మీకు అందరికీ నాకు తెలిసినంతలో చెబుదామని అనుకుంటున్నాను. మొదటగా చూసుకుంటే రోజు అంటే యావరేజ్గా Hyderabad లో ఆటో తోలే వాళ్ళు ఎవరైనా సరే 2,500 నుంచి 3,000 దాకా తోలుతారు. అదే ఈ ఎలక్ట్రికల్ ఆటోలో తోలడం వల్ల 2,500 తోలడానికి ఒక 500 రూపాయలు CNG అయితే 500 రూపాయలు CNG అనేది ఎలక్ట్రికల్ ఆటోకి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఒక 70 నుంచి 80 రూపాయలు అయిద్ది. అంటే 450 రూపాయల దాకా రెండు ఆటోలతో కంపేర్ చేసుకుంటే ఎక్స్ట్రా మిగిలిద్ది. ఇంకోటి ఏంటంటే అసలు ప్రతి నెల CNG ఆటోకి కంపల్సరీ ఇంజిన్ ఆయిల్ అనేది మార్పించాలి. సిఎన్జికి కానీ డీజిల్కి కానీ ఏ ఆటో కానీ ఇంజిన్ ఆయిల్ అనేది మార్పించాలి. అలా మార్పిస్తే ప్రతి నెల ఒక 2000 దాకా ఖర్చు అయిద్ది. ఈ ఎలక్ట్రికల్ ఆటోకి అసలు ఇంజినే ఉండదు కాబట్టి ఆ 2,500 కూడా మిగిలినట్టే. ఇలా చూసుకుంటే చాలా రకాలైన బెనిఫిట్స్ అనేది ఎలక్ట్రికల్ ఆటోకి మరియు CNG ఆటోకి తేడా ఉంది. ఎలక్ట్రికల్ ఆటో స్టేట్లో, తెలంగాణ స్టేట్లో ఎక్కడ కొన్నా ఎక్కడైనా తిప్పుకోవచ్చు, దానికి పర్మిట్ అనేది ఉండదు. అదే CNG కానీ డీజిల్ కానీ ఆటో కొన్న చోట సిటీ అయితే సిటీ పర్మిట్ తీసుకోవాలి, డిస్టిక్లో కొంటే డిస్టిక్లోనే తిప్పుకోవాలి. ఆటో ఎక్కడైతే కొంటామో డిస్టిక్లో అక్కడి నుంచి 60 కిలోమీటర్ల లోపు మాత్రమే ఆటో అనేది తిప్పాలి.
మరి సిటీ పర్మిట్ ఒకటే 2 లక్షల పైన ఉంది కదా Hyderabad లో. మరి దాంతో పోల్చుకుంటే మరి ఎలక్ట్రికల్ ఆటో బెస్టేగా. అది ఇంకోటి ఏంటంటే మెయిన్ మనకి మనీ ఎక్కడ సేవ్ అయిద్దంటే రోజుకి 450 రూపాయల కాడికి నెలకి ఆ ఆటోతో పోల్చుకుంటే ఈ ఆటో ఒక 13,000 నుంచి 14,000 రూపాయలు మనకి సేవ్ చేసిద్ది. మనం పడే కష్టానికి అది ఇంకా మనకి కొంచెం పాజిటివ్నెస్ అనేది ఇచ్చిద్ది. ఇంకా మునుముందు ఎలక్ట్రికల్ ఆటోకి CNG ఆటోకి ఉన్న తేడాలో చెప్పడానికి నేను ట్రై చేస్తాను. Thank you for the watching video. Please subscribe and like చేస్తారని అనుకుంటున్నాను.